Siddipet జిల్లా గజ్వేల్ లో ప్రముఖ న్యాయవాది టీవైఆర్ ఫౌండేషన్ చైర్మన్ రాజు జన్మదినం సందర్భంగా వారి అభిమానులు ఆధ్వర్యంలో దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రభుత్వ ఆసుపత్రిలో బెడ్లు పండ్లు పంపిణీ చేశారు.
ఈరోజు ప్రముఖ న్యాయవాది టివైఆర్ ఫౌండేషన్ చైర్మన్ Talakoppula Raj sir గారి జన్మదినం సందర్భంగా గౌ ప్రభుత్వ హాస్పిటల్లో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా టివైఆర్ ఫౌండేషన్ తరఫున టివై రాజు గారు ఆ, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో లైబ్రరీస్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా తన సొంత బిల్డింగ్ లోనే డిజిటల్ మరియు అతిపెద్ద లైబ్రరీని ఏర్పాటు చేసి పోటీ పరీక్షల్లో నిరుపేద విద్యార్థులు చదువుకొని వారు జీవితంలో సెటిల్ అయ్యే విధంగా ఆయన కృషి చేస్తున్నందుకు ఆ, మా టివై రాజ్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.
పెద్దలు గౌరవనీయులైన టివైఆర్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీ తలకొప్పుల రాజు గారు బా- జన్మదిన సందర్భంగా పలు ఆలయాల్లో పూజలు నిర్వహించడం హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారు చేసిన ఎన్నో కార్యక్రమాలు గుర్తు చేసుకొని ఈరోజు లైబ్రరీలు ఎన్నో ఆ, ప్రభుత్వ పాఠశాలలో వందలాది లైబ్రరీలను స్థాపించినటువంటి మా టి రాజు అడ్వకేట్ సార్ గారికి.